గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు నేను మీకు మొక్కలు ఖనిజ పోషకాల గురించి చెప్తాను. పిల్లలు, మొక్కలకు అవసరమైనటువంటి ఖనిజ పోషకాలు 16. నీటితో పాటుగా భూమిలో ఉండే ఖనిజాలను వేళ్ల ద్వారా మొక్క గ్రహిస్తుంది. ఎక్కువ పరిమాణంలో కావలసిన పోషక మూలకాలు 9, అయితే స్వల్ప పరిమాణంలో కావలసినవి 7. అయితే ఎక్కువగా కావాల్సిన వాటిని స్థూల పోషకాలు అంటే అవేంటంటే కర్బనం, నత్రజని, ఆక్సిజని, ఉదజని, మెగ్నీషియం, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, గంధకం, దాన్ని సల్ఫర్ అంటాం. అయితే సూక్ష్మ పోషకాలు ఏంటంటే ఇనుము, copper, boron, chlorine, zinc, manganese, molybdenum ఇవి అవసరం. ఈ ఖనిజ పోషకాల ఆవశ్యకతను గుర్తించింది జర్మన్ శాస్త్రజ్ఞుడు సాక్స్. అయితే మొక్కలు ఈ ఖనిజ పోషకాలను అయానుల రూపంలో శోషించుకుంటాయి, అంటే అబ్జర్వ్ చేసుకుంటాయి. రకరకాలైన సేంద్రియ, నిరింద్రియ ఎరువుల ద్వారా మనం వీటిని మొక్కకు అందించగలుగుతున్నాం.